ధర్మం చూపించిన దారి అదే రామసేతు బ్రిడ్జ్. కానీ దీని నిర్మాణం అసలు ఎలా జరిగింది అనేది ఎవ్వరికీ తెలియలేదు ఇప్పటికీ. ఈ రామసేతు గురించి అందరికీ తెలిసిందే. కానీ రామాయణం డిస్క్రిప్షన్ లో చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ గా మ్యాచ్ ఎగ్జాక్ట్ గా 48 kilometers long limestone bridge. Rameswaram నుంచి శ్రీలంక మన్నార్ ఐలాండ్ వరకు స్ట్రెచ్ అయి ఉన్న ఈ రామసేతు బ్రిడ్జ్ ఇండియాలోనే మోస్ట్ పవర్ఫుల్ నిర్మాణంగా నిలిచింది. నాసా శాటిలైట్ నుంచి చూసుకున్నట్టయితే క్లియర్ స్ట్రైట్ లైన్ లా కనిపిస్తుంది అదే రామసేతు బ్రిడ్జ్. కానీ నాసా ఏమంటుందంటే, స్ట్రక్చర్ అయితే చూడగలం కానీ దాన్ని ఎవరు కన్స్ట్రక్షన్ చేశారో మేము అలా చెప్పగలం అని అంటారు. అది మైథాలజీ వల్ల జరిగిందా లేదా వండర్, న్యాచురల్ వండర్ గా జరిగిందని మేము చెప్పలేమని చెప్పి నాసా డిసైడ్ చేసింది. అయితే జియాలజిస్టులు ఏమంటున్నారంటే, అక్కడ దొరికిన ఎవిడెన్స్ ప్రకారం 18,000 నుంచి 7,000 ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ అన్నారు. ఆ బాటమ్ లో ఉన్న కోరల్ స్టోన్స్ అన్ని చాలా ఓల్డ్ అని చెప్పి, అంటే ఆ స్టోన్స్ న్యాచురల్ గా ప్లేస్ అయ్యా లేదా ఎవరైనా దాన్ని కన్స్ట్రక్ట్ చేసి ప్లేస్ చేశారు అక్కడ అనేది ప్రతి ఒక్కరికి ఇప్పటికీ డౌట్ గానే ఉండిపోయింది. రామసేతు బ్రిడ్జ్ రీజియన్ లో ఉన్న వాటర్ మొత్తం, ఆ సీ వాటర్ మొత్తం 3 to 5 feet వరకు అక్కడ ఒక్కసారిగా సడన్ గా డెప్త్ తగ్గిపోతుంది. ఈ న్యాచురల్ ప్రొటెక్షన్ వల్ల ఇది thousands of thousands of years వరకు స్టిల్ స్ట్రాంగ్ గా ఉంది. కానీ రామసేతు బ్రిడ్జ్ గురించి ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. ఇలాగో ఎవరైనా దీన్ని విజిట్ చేసినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈలోగా మన పేజ్ అయితే సబ్స్క్రైబ్ చేసి రెడీగా ఉండండి. ఇంకో వండర్లో మళ్ళీ కలుద్దాం. ఏమంటారు?